అందరికీ నమస్కారం. బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నూనెల గురించి తెలుసుకుందాం. ఈ ఒక్క నూనె వాడితే హార్ట్ ఎటాక్ మీ జీవితంలో రాదు. ఎందుకంటే అంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే, మన అమ్మమ్మల తాతయ్య కాలంలో ఎప్పుడైనా విన్నారా హార్ట్ అటాక్తో చనిపోయారని? ఎందుకు ఇప్పుడు ఇంతమంది హార్ట్ అటాక్తో చనిపోతున్నారు? ఒక్కసారైనా ఆలోచించారా? అంటే మనం వంటకాలలో refined oil, double refined oil వాడుతున్నాము. ఎందుకు refined oil, double refined oil వాడాలి? అసలు అది ఎలా తయారవుతుంది? ఒక్కసారైనా ఆలోచించారా? ఆ కాలంలో ఎంత నెయ్యిని ఎంత నూనెని వాడేవాళ్ళు, అయినా ఏ ఒక్కరికి కూడా ఇన్ని జబ్బులు రాలేదు. ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి? Heart attack, paralysis, brain damage, knee pains ఇవన్నీ వాత రోగాలు. ఈ వాత రోగాలు రాకుండా ఉండాలంటే వేరుశనగ నూనెను వాడండి. వేరుశనగ నూనె అంటే పల్లి నూనె. వేరుశనగ బలమైన ఆహారం. ఇవి నూనె గింజలు. ఈ గింజలలో నూనె శాతం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ వేరుశనగ గింజల నుండి నూనె ఎక్కువగా వస్తుంది. మనం ఈ నూనెను మాత్రమే వంటకాల్లో వాడాలి. మనం ఇప్పుడు ఎక్కువగా refined oil, double refined oil వాడుతున్నాము మన వంటకాలలో. ఈ refined oil, double refined oil వీటిని ఎలా రిఫైండ్ చేస్తారంటే, ఏ నూనెనైనా రిఫైండ్ చేయడానికి 6 నుంచి 7 కెమికల్స్ వాడతారు. అలాగే డబుల్ రిఫైండ్ చేయడానికి 12 నుంచి 13 రకాల కెమికల్స్ వాడతారు. ఆ కెమికల్స్ అన్నీ మనిషి ద్వారా ప్రయోగశాలలో తయారు చేయబడినవి. ప్రకృతి సిద్ధమైన కెమికల్ ఏదీ లేదు. ఇవన్నీ ఇనార్గానిక్ కెమికల్స్. ఈ ఇనార్గానిక్ కెమికల్స్ ప్రపంచంలో విషాన్ని తయారు చేస్తాయి. నూనెను రిఫైన్ చేయడం వల్ల దాని జిగురు పోతుంది, అలాగే వాసన ఉండదు. జిగురు తీసివేస్తే ఆ నూనెలో ఫ్యాటీ యాసిడ్స్ పోతాయి. అలాగే వాసన ఉంటేనే ప్రోటీన్ ఉంటాయి ఈ నూనెలో. పప్పుల తర్వాత ప్రోటీన్ ఉండేవి నూనె మాత్రమే. ఇప్పటికైనా మీ ఆహారంలో వేరుశనగ నూనెను వాడండి. ఈ వేరుశనగ నూనెను కొంతమంది గానుగ నుండి తయారు చేస్తారు. దీనిని శుద్ధమైన నూనె అంటారు. ఈ శుద్ధమైన నూనె మన శరీరంలో వాతాన్ని సమస్థితిలో ఉంచుతుంది. ఈ శుద్ధమైన నూనె గానుగ నుండి నేరుగా తీయబడిన, అలాగే ఏమీ కలపనటువంటి స్వచ్ఛమైన తైలం. జీవితాంతం వాతాన్ని అదుపులో ఉంచడానికి శుద్ధమైన నూనెను వాడాలి. శుద్ధమైన నూనె చిక్కగా, జిగురుగా, ఘాటైన వాసన కలిగి ఉంటుంది. ఈ నూనె ద్వారా మన శరీరానికి అందేది ఏమిటంటే HDL అంటే హై డెన్సిటీ లిపోప్రోటీన్.
ఇది నూనెల నుంచి మాత్రమే మన శరీరానికి లభిస్తుంది. ఇది తయారయ్యేది లివర్లో. అయితే మనం నూనె తిన్నప్పుడు మాత్రమే తయారవుతుంది. అదే మనం తినకపోతే తయారు కాదు. శుద్ధమైన నూనెను తీసుకుంటే మీ లివర్ సహాయంతో మీ శరీరంలో HDL ఎక్కువగా ఉత్పన్నమవుతుంది. HDL మాత్రమే వాతాన్ని కంట్రోల్ చేస్తుంది. మీరు అనుకుంటారు ఇవన్నీ ఎందుకు చెప్తుంది అని, కానీ మనకు వచ్చే రోగాలన్నీ వాతానికి సంబంధించినవి కాబట్టి వాతాన్ని తగ్గించే వేరుశనగ నూనె అంటే శుద్ధమైన నూనెను వాడండి. ఈ నూనెను వాడటం వల్ల HDL high density lipoprotein మీ శరీరానికి లభిస్తుంది. మనం ఇప్పుడు చాలామందిని చూస్తున్నాం, హార్ట్ అటాక్తో చనిపోతున్నారు, అలాగే పక్షవాతంతో బాధపడుతున్నారు, మోకాళ్ళ నొప్పులతో అయితే చాలామంది బాధపడుతున్నారు. ఇవన్నీ సమస్యలు వాతానికి సంబంధించినవి. మనం హాస్పిటల్కి వెళ్తే ఇవి వాత రోగాలు అని ఏ డాక్టరు చెప్పరు, కానీ మనం తెలుసుకోవాలి. ఇప్పటికైనా మనం మన శరీరం గురించి, మన ఆరోగ్యం గురించి తెలుసుకోవాలి. ఏదో మన శరీరాన్ని డాక్టర్కి అప్పచెప్పకుండా మనం కూడా కొంచెం మన శరీరాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకు ఇంత చెప్తున్నానంటే నూనె గురించి, ఇప్పుడు నూనెల వల్లనే heart attack, paralysis, brain damage, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. కానీ అది నూనెల వల్ల వస్తుందని మనకు తెలియదు. ఎందుకంటే డాక్టర్లే ప్రిఫర్ చేస్తున్నారు, రిఫైన్డ్ ఆయిల్ వాడండి, డబుల్ రిఫైన్డ్ ఆయిల్ వాడండి అంటే వాళ్ళు ఈ డాక్టర్ల ద్వారానే ఆ నూనెల గురించి ప్రచారం చేస్తున్నారు. కానీ వీళ్ళు ఆలోచించడం లేదు అవి మంచియా కాదా అని. ఎందుకు ఇంత నూనెల గురించి చెప్తున్నానంటే నేనే చూసాను మా చుట్టుపక్కల హార్ట్ అటాక్తో చాలామంది చనిపోయారు. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా చనిపోయారు. వాళ్ళని చూస్తే చాలా బాధ వేస్తుంది. అంటే మనకు తెలిసిందైనా కొంచెమైనా అందరికీ చెప్తే వాళ్ళు కూడా బాగుంటారని, వాళ్ళ ఆరోగ్య సమస్యల్ని తగ్గించుకోగలుగుతారని నా చిన్ని ఈ ప్రయత్నం. అందరూ అనుకుంటున్నారు ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి ఈ కాలంలో అని, కానీ ఎవరు సొల్యూషన్ చెప్పడం లేదు, సొల్యూషన్ గురించి ఆలోచించడం కూడా లేదు. ఇన్ని రోగాలకు వేరుశనగ నూనె ఒక్కటే పరిష్కారం. ఇది 100% రిజల్ట్ ఇస్తుంది. కొంతమందికి వేరుశనగ నూనెలో ఫ్యాట్ ఉంటుందని అపోహ ఉంటుంది. ఈ ఫ్యాట్ అనేది మన శరీరానికి హాని చేయదు. వేరుశనగ నూనెలో ఉండే ఫ్యాటే మన శరీరానికి చాలా మంచిది. మీరు ఒక్కసారి వేరుశనగ నూనె వాడి మీ ఆరోగ్యాన్ని చెక్ చేసుకోండి, తప్పకుండా రిజల్ట్ వస్తుంది. జీవితంలో మీకు హార్ట్ అటాక్ అనే సమస్య, పెరాలసిస్ అనే సమస్య, అలాగే మోకాళ్ళ నొప్పులు, బ్రెయిన్ డ్యామేజ్ అనే సమస్యలు రావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ మొబైల్లో పొందాలంటే నా ఛానల్లో ఉన్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Thank you for watching my video.